తిరుపతిలో ఓ ఖరీదైన ఉంగరం దొంగతనం కేసులో ఏకంగా సీఐని నిందితుడిగా చేర్చిన అంశం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. బంగారంతో చేసిన ఆ ఉంగరం బరువు ఏకంగా 36 గ్రాములు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఫోటోలతో ఆ ఉంగరాన్ని 36 గ్రాముల బంగారంతో తయారు చేయించారు. ఆ ఉంగరాన్ని టీడీపీ నాయకుడు జయరామరెడ్డి గత ఏడాది సెప్టెంబర్ నెలలో తిరుపతిలోని ఓ రెస్టారెంట్లో పోగొట్టుకున్నారు. వెంటనే జయరామరెడ్డి పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. రెస్టారెంట్లోని ఓ కార్మికుడు దానిని తీసినట్లు సీసీటీవీ కెమెరాల ద్వారా నిందితుణ్ణి గుర్తించారు. సాక్ష్యాధారాలతో సహా తూర్పు పట్టణ పోలీస్ స్టేషన్లో నిందితుణ్ణి బాధితుడు జయరామరెడ్డి అప్పగించారు. బాధితుణ్ణి విచారణ పేరుతో 3 రోజుల పాటు స్టేషన్ చుట్టూ తిప్పుకున్న సీఐ అతనిపై కేసు నమోదు చేయకుండా వదిలేశారు. కేసు నమోదు చేయకపోవడంపై ప్రశ్నిస్తే చంద్రబాబు, లోకేష్ ఫోటోలు ఉన్నాయి కనుక పట్టించుకోలేదని, ఎవరు కేసు నమోదు చేస్తారంటూ సీఐ మహేశ్వర్ రెడ్డి నిర్లక్ష్యంగా వ్యవహరించారని బాధితుడు జయరామరెడ్డి తెలిపారు. దీంతో జిల్లా ఎస్పీ స్పందనలో ఫిర్యాదు చేసినా పోలీసులు స్పందించలేదని అన్నారు. కేసు నమోదు చేయకపోగా నిందితుడిని వదిలేయడంతో కోర్టులో ప్రైవేటుగా పిటిషన్ వేశానని బాధితుడు జయరాం రెడ్డి తెలిపారు. కేసు నమోదు చేయకపోవడంతో పాటు నిందితుడిని వదిలేసి నిర్లక్ష్యంగా వ్యవహరించారని సీఐ మహేశ్వర్ రెడ్డిని A2గా కేసులో చేర్చాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త పోలీస్ శాఖలో సంచలనంగా మారింది.
24/9/2023 తేదీన ఏర్బాబాస్ రోడ్లోని రోబో రెస్టారెంట్లో నా ఉంగరం ఒకటి ఇదైంది, మిస్ అయింది. ఆ ఉంగరం పైన చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో ఉంది. తర్వాత మరుసటి రోజు వెళ్ళి అక్కడ సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే అక్కడ బుజ్జి అనే అతను వర్క్ చేస్తూ అతను చేతిలో వేసుకొని వెళ్ళడం జరిగింది. అది కనుక్కున్న తర్వాత రోబో యాజమాన్యంతో మాట్లాడితే వాళ్ళు అతన్ని తీసుకొచ్చి అడిగారు, ఎక్కడ ఉంగరం తీసుకున్నావు అట్లా అంటే నాకు సంబంధం లేదు అట్లా ఇట్లా అన్నారు. తర్వాత సీసీ ఫుటేజ్ చూస్తానే వాళ్ళు చూపించి అడిగారు. అడిగితే నేను పారేసినాను, నాకు సంబంధం లేదు అన్నారు. వాళ్ళు తీసుకొచ్చి నాకు అప్పగించి మీరు తీసుకెళ్ళండి, స్టేషన్లో అప్పగించండి, వీడు ఎంత అడిగినా చెప్పడం లేదని చెప్పారు. అక్కడి నుంచి ఈస్ట్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పాము. సరే మేము అన్ని ఎంక్వైరీ చేసి తీసిస్తామని చెప్పారు. ఒక 2 డేస్ అతన్ని స్టేషన్లోనే ఉంచుకున్నారు. 2 రోజులు నేను తిరిగాను. తిరిగిన తర్వాత విచారిస్తాము, తీస్తాము, విచారిస్తాం, తీస్తామన్నారు. మూడో రోజు వెళ్తే అతన్ని వదిలేస్తున్నారు, స్టేషన్లో లేడు. అడిగితే అతను తెచ్చిస్తామన్నారు, అందుకని వదిలేసినామని చెప్పారు. కానీ ఆ తర్వాత చాలాసార్లు తిరిగాము. ఎస్ఐ శ్రీనివాసులు గారి దగ్గరికి వెళ్తే మేము ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము, అతన్ని తీసుకొస్తామంటే వదిలేసామని చెప్పారు. కానీ కేవలము ఒక చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి ఫోటో ఉందని అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ సిఐ గారు వదిలేశారని క్లియర్గా అర్థమైంది. తర్వాత ఎస్పీ గారి దగ్గర స్పందన దీంట్లో పెట్టి అప్లై చేశాము, ఈ విధంగా మిస్ అయింది అనేసి. అప్పటికి కూడా వాళ్ళు కేసు కట్టలేదు. తర్వాత కోర్టు ద్వారా ప్రైవేట్ కేసు వేయాలని నిర్ణయించుకున్నాము. నిర్ణయించుకున్న తర్వాత వీళ్ళు కేసు కట్టున్నారు అని.
బట్ ప్రైవేట్ కేసు ఏసీ కోర్టులో ఏమేమి సబ్మిట్ చేశారు, మీరు ఎలా చేశారు?
సీసీ ఫుటేజ్ అతను ఎత్తి చేతికి వేసుకునే సీసీ ఫుటేజ్, తర్వాత ఉంగరం ఫొటోసు, మొత్తం అతను వేసుకుంటా ఉన్నది అనేదాన్ని నిరూపించగలిగేటువంటి ఫొటోసు చూపించాము. అదే ఇప్పుడు సిఐ గారిని విచారించి అతన్ని కూడా ముద్దాయిని చేయమని చెప్పాను.
కోర్టు ఆర్డర్ ఏమొచ్చింది మళ్ళీ? కోర్టు
ఎందుకంటే అంటే ఆధారం లేకుండా కాదు, ఆధారంతో చూపించినాం. ఎవరైతే ఎత్తుకున్నారో అతన్ని తీసుకెళ్ళి స్టేషన్లో అప్పగించి ఆధారాలు చూపించామన్నమాట. అయినా కూడా వాళ్ళు వదిలేశారంటే ఒకటి వాళ్ళు తీసుకోనన్నా వదిలేసి ఉండాలా, లేదంటే ఇంకా ఎందుకులే ఈ చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు గారి ఫోటో ఉంది కదా మనకెందుకులే అని కక్ష పూరితంగా వ్యవహరించినట్టు అభిప్రాయం.
కోర్టు బాగా అభిప్రాయపడింది.
బుజ్జి అనే ఒక స్వీపర్, దాంట్లో క్లీన్ చేసే ఒక అబ్బాయి దగ్గర ఉంగరం ఉన్నట్లు వాళ్ళు గుర్తిస్తారు. దానివల్ల వాళ్ళు అతన్ని బార్ అండ్ రెస్టారెంట్ ఓనర్లు మరియు ఈ కంప్లైంట్ ఇద్దరు కలిసి విచారిస్తారు. అతను ఆ ఉంగరం తీసుకున్నది వాస్తవమే, దాన్ని డస్ట్బిన్లో పడేశాను నేను అని చెప్తాడు. దాని మీద వాళ్ళు అన్ని రకాల విచారించారు, మేము కూడా విచారించాము. అతను అడ్మిట్ కాలేదు. నేనైతే తీసుకున్నది వాస్తవం సార్, రాళ్ళు ఉన్నందున ఇది నకిలీదని నేను డస్ట్బిన్లో పడేశాను, అది మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోయారు అని అతను దాదాపు ఒక 3-4 రోజులు అతన్ని మేము విచారించింది వాస్తవం. అయిపోయిన తర్వాత, విచారణ అయిపోయిన తర్వాత ఆ కేసు నమోదు చేశాము, అది విచారణలో ఉంది. అంతకు తప్ప ఇందులో ఎలాంటి వీళ్ళు చెప్పే విషయాలన్నీ ఎక్కడ మేము మాట్లాడలేదు. మేము ప్రతి కంప్లైంట్కు గౌరవిస్తాం. ఎక్కడ ఇది ఈ కేసులో అయితే కేసు నమోదు చేశాం. క్రైమ్ నెంబర్ 9/24 విచారణ జరుగుతుంది. దీంట్లో ఏమున్నా మూలాలు ఉన్నా అన్ని విచారించి దాని చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.